మురుగునీటితో గ్రీన్ హైడ్రోజన్. పెరుగుతున్న కాలుష్యాన్ని అరికట్టడానికి, ఇంధన భద్రతను సాధించడానికి ఐఐటి జోధ్పూర్ పరిశోధకులు రెండు కీలక సంస్కృతి సాంకేతిక అభివృద్ధి చేశారు. మురుగునీటి నుండి తక్కువ ఖర్చుతో హరిత హైడ్రోజన్ ఉత్పత్తి, జింక్ ఎయిర్ బ్యాటరీల అభివృద్ధి. వీటి అభివృద్ధికి చెందిన చేసిన బృందానికి ప్రశాంత్ కుమార్ గుహ నాయకత్వం వహించారు. హరిత హైడ్రోజన్ ఆవిష్కరణ. హైడ్రోజన్ ధర ఎక్కువ ఉండడం వల్ల వాటిని తగ్గించడానికి హరిత హైడ్రోజన్ ఉపయోగిస్తారు. జింక్ ఎయిర్ బ్యాటరీలను లిథియం అయాన్ బ్యాటరీలలో భాగంగా వాటి వాడకాన్ని తగ్గించడానికి వీటిని ఉత్పత్తి చేశారు. ఉత్పత్తి పద్ధతిని బట్టి ఉత్పత్తి పద్ధతిని బట్టి హైడ్రోజన్ రకాలను సూచిస్తారు. Grey hydrogen, blue hydrogen, green hydrogen. Grey hydrogen సహజ వాయువు నుంచి ఉత్పత్తి చేస్తారు. గ్రే హైడ్రోజన్ లాగానే ఉత్పత్తి చేస్తారు బ్లూ హైడ్రోజన్, కానీ విడుదలైన కార్బన్ బట్టి పట్టుకొని నిల్వ చేస్తారు. గ్రీన్ హైడ్రోజన్ నీటిని విద్యుత్ విశ్లేషణ చేయడం ద్వారా ఉత్పత్తి చేస్తారు. దీనికి సౌర లేదా పవన విద్యుత్తును వాడతారు. ఇది పూర్తిగా కాలుష్య రహితంగా ఉంటుంది.